సోదరులకు, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నమస్కారం. ఈరోజు మన గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ప్రచారంలో భాగంగా మీ గ్రామానికి ఇచ్చడం జరిగింది. ఈరోజు గత ఎన్నికలలో ఇదే గ్రామ పంచాయతీ ఎన్నికలప్పుడు భయపెట్టి ఏకగ్రీవంగా చేసుకున్నప్పుడు ఆ ఎన్నిక,
మాకు ఇస్తామని కూడా చెప్పారు సార్ మళ్ళీ. కానీ మాకు
ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మన ఎమ్మెల్యే ఉన్నాడు, మన శాసనసభ్యుడు, మన పార్లమెంట్ సభ్యుడు, మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పోటీ బలిసినోళ్లకు బలహీనోళ్లకు మధ్యలో పోటీ ఉన్నది. మీరు ఎవరు కూడా బలిసిన వాళ్ళకు భయపడాల్సిన అవసరం లేదు. మీ వెంట కాంగ్రెస్ పార్టీ ఉంది, మీ వెంట రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మీ మీ వెంట సంజయ్ రెడ్డి గారు ఉన్నారు, మీ వెంట సురేష్ షెట్కర్ గారు ఉన్నారు. ఈరోజు మన శాసనసభ్యుడు ఉన్నాడు కాబట్టి మన సర్పంచ్ ఉంటే ఊరికి ఇరవై ఇండ్లు వచ్చేది ఇరవై ఐదు ఇండ్లు వస్తాయి. అదే వేరే సర్పంచ్ గెలుచుకుంటే ఇరవై ఇండ్లు వచ్చేది ఐదు ఇండ్లు వస్తాయి. ఆ ఐదు ఇండ్లు కూడా వాళ్ళకే పోతాయి. కాబట్టి మన ఎక్కువ ఎక్కువ ఇండ్లు రావాలి, మనోళ్ళకి రావాలి. ఆరు ఇంకో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే నిజంగా ఎవరు గరీబ్ ఉన్నారు పార్టీకి లేకుండా, పార్టీ పరంగా కాకుండా అందరికి ఇస్తున్నారు. గత ఎన్నికల్లో ఏమో వాళ్ళు గత శాసనసభ్యుడు ఉన్నప్పుడు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాడు కారు గుర్తు ఓటేస్తేనే ఇండ్లు అన్నారు, మనిషిని బట్టి ఇచ్చారు.
మనిషిని బట్టి ఇచ్చారు సార్ మరి అన్నారు.
పది సంవత్సరం నుంచి
ఇప్పుడు గరీబోళ్ళకి ఇస్తున్నది. ఆ బిల్లులు కూడా ఇట్లా బేస్మెంట్ కట్టి ఫోటో దిగిన వారం దినాల్లో కూడా అకౌంట్లలో పడుతున్నాయి. మరి ఇవ్వని కూడా ఒక్క రూపాయి మీరు లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళ అకౌంట్లోనే పడుతున్నాయి, ఇంటి దాకా వస్తున్నాయి.
లేదు.
కళ్యాణ లక్ష్మి కూడా ఎవరికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరందరూ మన అభ్యర్థిని ఎక్కడ లక్ష్మి మనం బలపరుస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తు అంటే మొట్టమొదలు ఉంటుంది. ఉంగరం గుర్తుకు అధిక సంఖ్యలో ఓట్లేసి మనం సంజయ్ రెడ్డి గారు, సురేష్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిని గెలిపించి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కారణం కావాలి. సురేష్ షెట్కర్, సంజయ్ రెడ్డి గారి వాళ్ళకు కూడా బలం బలం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, మీకు ఏ సమస్యలు ఉన్నా ఈయన చెప్పారు మురికి, మన ఈయన చెప్పాడు మురికి కాలువ గురించి, ఒకటేమో హనుమాన్ మందిర్ కాడ ఒక కమ్యూనిటీ హాల్ గురించి, కొత్త ఇండ్ల గురించి.
అవును సార్. మళ్ళీ కొత్త ఇల్లు నిర్మాణం కోసం.
ఖచ్చితంగా మీరు సర్పంచ్ గెలిపిస్తే ఇరవై ఐదు ఇండ్లు, ఇంకా అంతకంటే ఎక్కువ, లేదంటే ఐదు ఇండ్లు
అవును సార్. సర్పంచ్ ఎట్లా మీ గెలుచుకుంటాం సార్? మా కొత్త ఇండ్ల కోసము చాలా మంది వెయిట్ చేస్తారు.
గెలుచుకున్నారు. అరే మీరు నేను చెప్తున్నా కదా, మీరు ఫస్ట్ మొదటి విడతలు ఇప్పుడు ఎన్ని వచ్చినాయమన్నా కడుతున్నారు?
సార్ మొన్న ఎనిమిది వచ్చినాయి సార్.
ఎనిమిది.
ఇది అవి కడుతారు సార్ ఒక ఐదు.
ఇప్పుడు ఇరవై ఐదు ఖచ్చితంగా మొదటి విడతలు, రెండో విడత ఇరవై ఐదు, మళ్ళీ ఇంకా మనం మూడు సంవత్సరాలు ఉంటాం, మీరు కట్టుకుంటామంటే ఇంకొక ఇరవై ఐదు.
అవును సార్. అదే సార్.
ఓకే, ఇంట్లో ఏం లేవు. మన రేవంత్ గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో ఉద్యోగస్తులకు జీతాలు రాకుండే పదిహేను దినాల దాకా, నెలలో పదిహేనో తారీఖు దాకా రాకుండే. మన ప్రభుత్వంలో అటువంటిది ఏం లేదు. ఇండ్లకు మాత్రం ఫస్ట్ ఫస్ట్కి జీతాలు పడుతున్నాయి. ఇండ్ల బిల్లులు కూడా ఇంకా ఏదైనా సీసీ రోడ్లే ఆగిపోతున్నాయి, గుత్తేదారుల బిల్లులు ఆగుతున్నాయి.
పదిహేను రోజులే.
కానీ బెనిఫిషరీస్ ఎవరి హౌసింగ్ వాళ్ళే మాత్రం ఆగాయి, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆగాయి, సీఎంఆర్ఎఫ్ ఆగాయి. కాబట్టి మీరు అందరు కలిసి ఆయన గెలిపించుకొని మాకు బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గెలిపిద్దాం.